యువత క్రీడల్లో ప్రతిభ చూపాలి. విపిఆర్ వికాస ద్వారా యువతకు క్రీడా కిట్లు అందజేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ చూపాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ వికాస్ కార్యక్రమం కింద కొడవలూరు మండల యువతకు క్రీడా కిట్లు అందజేసినట్లు ఆమె చెప్పారు. గురువారం నెల్లూరులోని విపిఆర్ నివాసంలో కొడవలూరు మండలం యువతకు క్రికెట్, వాలీబాల్ కిట్లను ఆమె అందజేశారు. ముప్పై మంది యువతకు క్రికెట్ కిట్లు, ముప్పై ఐదు మందికి వాలీబాల్ కిట్లను స్థానిక నాయకుల చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువతకు కిట్లు అందజేయటం సంతోషంగా ఉందన్నారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆమె సూచించారు. యువత చైతన్యవంతులైతే సమాజంలో మార్పు సాధ్యమవుతుందన్నారు. క్రీడల్లో రాణిస్తూ అటు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం పొందాలన్నారు. కార్యక్రమంలో కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర నాయుడు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లకాయలకి మంచిగా ఉండి ఇవి ఆడుకోమని చెప్పండి. చెడ్డ చెడ్డ అలవాట్లు నాయకులు నేర్పించమాకండి, సరేనా?
Raghuramaiah volleyball.
Madam
Panchayat.
ఇటు చూడండి madam. Okay
Gautam Nagar.
Madam.
Kammapalem Nagesh Naidu.
Madam madam ఇటు చూడండి మేడం.
Vijay Kumar Allayapalem.
Sir okay sir.